మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము యెహోవా మార్గములు చక్కనివి. వాక్యం చదువుకుందాం. యెషయా పద్నాలుగు అధ్యాయము తొమ్మిదో వచనం. యెహోవా మార్గములు చక్కనివి. ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, మహాగణుడా, చూచున్న దేవ, కొద్ది నిమిషాలు ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మార్గములు చక్కనివి, నేను వంకర త్రోవలను సరళము చేసేదను అని ప్రభు పలికెను. నేనే మార్గమై ఉన్నాను, నా మార్గంలో నడుచువానికి అలసట ఉండదు అని ప్రభు చెప్పెను. దేవుని మాటలు విని గ్రహించి వివేచించి ఆయన మార్గంలో నడవలెను. ఎవరైనా సరే దేవుని మార్గంలో నడుచుకుంటూ దేవుని మాటలు అర్థం చేసుకోవాలి. తిరుగుబాటు ధోరణి మనలో ఉంటే తొట్టుపడుతూ ఉంటాము. దేవుని మార్గం గురించి జ్ఞానము లేకపోతే త్రొట్టిల్లిపోతాము. విశ్వాసము నాశనమవుతుంది. ఆత్మ సంబంధమైన అజ్ఞానంతో ఉన్నవారే ఎక్కువ అహంభావంతో ఉంటారు. అలాంటి వారిని దేవుడు లక్ష్యపెట్టడు. దేవుని మార్గంలో నడిచేవారు అహాన్ని విడిచి దేవుణ్ణి హత్తుకోవలెను. దేవుడు నిత్యము మన మధ్య ఉంటారు, మనల్ని దృష్టిస్తూ ఉంటారు. కనుక ప్రతి విషయంలో మనం జాగ్రత్తగా ఉండవలెను. ఆయన్ని వెంబడిస్తూ మన హృదయంలో దేవునికి ఆహ్వానం పలకాలి. ఆయన విశ్వాసతను మనసులోనికి తెచ్చుకొనవలెను. దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలను, అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మార్గములు చక్కనివని గ్రహించి ఆ మార్గములో నడవలెను. దానియేలు దేవుని మార్గములు చక్కవని గ్రహించి భయపడక దేవునితో సహవాసం చేసెను. శ్రమ వచ్చినా సహించుకొని బుద్ధిమంతులు ఆకాశమందు నక్షత్రం పోలి నడుచుకుంటారు అని చెప్పెను. దేవుని మార్గంలో నడిచే వారందరూ బుద్ధిమంతులు. కుడి ఎడమలకు తిరగకుండా దేవుని మాట ఆలకించి ఆయన మార్గములో నడుచువారు ధన్యులు. దేవుని మార్గములు మన కన్నులకు చక్కగా ఉండును. మనం నడిచే మార్గము దేవునికి తెలుసు. మనం దేవుని అడుగుజాడల్లో నడవాలి. హృదయ పరిశోధకుడైన దేవుణ్ణి ఎవరూ మోసగించలేరు. దేవుని మార్గములో నడిచేవారు పాపము స్వార్థము విడిచి విజేత విధేయతతో నడుచుకుంటారు. దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలంటే ఇరుకు ద్వారం ఒక్కటే మార్గం. దేవునిలో నమ్మకము అత్యంత అవసరము. క్రీస్తుపై నిజమైన నమ్మకానికి పశ్చాత్తాపం, స్వార్థం, త్యాగం ఉండాలి. దేవునికి లోబడే మనసు ఉండాలి. యథార్థమైన మనసు దేవునితో అన్యోన్య సహవాసం కలిగి జీవిస్తాము. దేవుని మార్గము ఇరుకు.
ఆ మార్గానికి జీవానికి నడిపిస్తుంది. అది ఆధ్యాత్మిక జీవం, అనంత జీవాన్ని కలిగిస్తుంది. ఈ ఇరుకు మార్గాన్ని ఎంచుకొని కొద్దిమంది మాత్రమే ఆ మార్గాన్ని కోరేది, వెదికేది. అన్నిటికంటే ప్రధానంగా దేవునితో సహవాసం చేసేవారు తన్ను తాను తగ్గించుకుని యేసయ్య మీద నమ్మకమున్నవారే దేవుని మార్గంలో నడుస్తారు. ఎక్కువ మంది విశాల మార్గంలో నడుస్తారు. ఇది ఏహలోక మార్గం, పాపుల మార్గం, మనుషులు భ్రష్ట స్వభావాన్ని అనుసరించి ప్రవర్తించే మార్గం. దేవుని ఇష్టాన్ని కాదని అసత్య మార్గములో నడుస్తారు. నిజమార్గమైన యేసయ్యను విడిచి అసత్యాన్ని అనుసరిస్తారు. ఆ మార్గము నాశన మార్గం. శాశ్వత జీవానికి పరలోకానికి నడిపించే మార్గం ఒక్కటే, అదే దేవుని మార్గం. యెషయా నలభై మూడు. యెహోవాకు మార్గం సిద్ధపరచుడి. యేసయ్య కోసం మన హృదయంలో మార్గం సిద్ధపరచాలి. నేనే మార్గమన్న యేసయ్య మార్గంలో నడుస్తూ అనేకులు నడిపించాలి. అట్టి ధన్యత మనందరికీ కలుగునుగాక. ఆమేన్. మహిమోన్నతుడా, మహాగణుడా, ఎన్న వాక్యాన్ని మా హృదయంలో తలపోసుకుని వాక్యానుసారంగా నడుచుకునే శక్తిని, భక్తిని మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ మర్నాథ.